ఊహాత్మక ప్రపంచంలో చంద్రబాబు. గతంలో స్మార్ట్ విలేజీలు, నేడు P4. ప్రచారంతో జనాన్ని భ్రమింపజేసే ఎత్తులు. చంద్రబాబు తీరే మొదట్నుంచి అంతా. తాను భ్రమల్లో ఉంటూ క్యాడర్ను, అధికారులను, ప్రజలను సైతం అదే ఊహాత్మక లోకంలో విహరింపజేస్తూ ఉంటారు. దీనికి సపోర్టుగా తాను 40 ఇయర్స్ ఇండస్ట్రీ అని, విజనరీ అని ఇలా రకరకాల పేర్లతో అధికారులను, తోటి సీనియర్ మంత్రులను ఎమోషనల్ గా బెదిరించి వాళ్లంతా తనకన్నా తక్కువ వాళ్లని వాళ్లంతట వాళ్లే ఒప్పుకునేలా చేసి తాను చేయాలనుకున్న పని చేసుకుంటూ వెళ్తారు. అధికారంలో ఉన్నారు కాబట్టి ఆయన్ను ఆఫీసర్లు ప్రశ్నించలేరు, నాయకులు ఎదిరించలేరు. దీంతో తానొక ఊహాత్మక ప్రపంచంలో ఉంటూ అందర్నీ అటువైపు నడిపిస్తూ ఉంటారు. వాస్తవానికి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు కొత్తగా ప్రతిపాదించిన P4 public private people's partnership కాన్సెప్ట్తో రాష్ట్రంలో పేదరికాన్ని తగ్గించాలన్నది ఆయన ఆలోచన. ఇది అర్థం కావాలంటే చిరంజీవి నటించిన స్టాలిన్ సినిమాను మరోసారి యాదకు తెచ్చుకోవాలి. అందులో చిరంజీవి చెప్పింది కూడా ఇలాంటిదే. ప్రతి ఒక్కరూ ముగ్గురికి సాయం చేయాలి, ఆ ముగ్గురు మరో ముగ్గురికి, ఆ గొలుసు అలా కొనసాగి సమాజం మొత్తం ఒకరికొకరు సాయం చేసుకుంటూ సుభిక్షంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చంద్రబాబు తెచ్చిన P4 concept కూడా అదే. ఇందులో భాగంగా శ్రీమంతులు కొందరు తమ ఊళ్ళోని కొన్ని కుటుంబాలను దత్తత తీసుకుని వారిని వృద్ధిలోకి తేవాలన్నమాట. అచ్చం ఇలాంటిదే 2014-19 మధ్య చంద్రబాబు స్మార్ట్ విలేజెస్ అనే విధానాన్ని ప్రవచించారు. అప్పట్లో అధికారులు, ఎమ్మెల్యేలు, ఎన్ఆర్ఐలు, మంత్రులు, ఎంపీలు ఒక్కో గ్రామాన్ని దత్తత తీసుకుని ఆ పల్లెలో మౌలిక సదుపాయాలు కల్పించాలి, ఊరిని సర్వతోముఖాభివృద్ధి దిశగా నడిపించాలి. దీనికోసం అప్పట్లో హోర్డింగులు, కటౌట్లు, ప్రచారం వెబ్సైట్స్ ఇలా చాలా హడావుడి చేశారు. అంతే, ఆ కథ అక్కడితో ముగిసింది. కొందరు అధికారులు ఏవో కొన్ని గ్రామాలను దత్తత తీసుకున్నట్లు రికార్డుల్లో చూపించి వెబ్సైట్ మూసేశారు. కట్ చేస్తే 5 ఏళ్లు గడిచింది. కథ కంచికి చేరింది. బాబు ప్రతిపక్షానికి చేరారు. ఇప్పుడు కూడా బాబు P4 పేరిట తెచ్చిన ఈ కొత్త కాన్సెప్టులో భాగంగా ప్రతి ప్రభుత్వ ఉద్యోగి 2 కుటుంబాలను దత్తత తీసుకోవాలని హుకుం జారీ చేశారు. ఇందులో భాగంగా సచివాలయ ఉద్యోగి కూడా ఇద్దరిని దత్తత తీసుకోవాలని ఆదేశాలొచ్చాయి. స్కూల్ టీచర్లు ఇద్దరిని, హెడ్ మాస్టర్లు నలుగురిని దత్తత తీసుకోవాలని ఆదేశాలిచ్చారు. ఇది ఉద్యోగుల్లో ఆగ్రహానికి కారణమైంది. హామీలిచ్చింది చంద్రబాబు, అధికారంలో ఉన్నది చంద్రబాబు, మరి వాటిని అమలు చేయాల్సింది కూడా ఆయనే అయినప్పుడు ఆ బాధ్యత మా భుజాల మీద ఎందుకు? ఇలాంటి బాధ్యతలు ఉద్యోగులు ఏనాడైనా తీసుకున్నారా అంటూ టీచర్లు, సచివాలయ సిబ్బంది రగిలిపోతున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో ఇది హాట్ టాపిక్ అయింది. బాబు ఎప్పుడూ అంతే, తాను ఊహల్లో ఉంటూ జనాన్ని కూడా అలా ఆకాశం అంచుల దాకా నడిపిస్తారు.